5 సంవత్సరాల అభివృద్ధి సంక్షేమాన్ని గుర్తించి వచ్చే ఎన్నికల్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపించాలని కోరారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం దామల చెరువు పంచాయతీలోని Kondapalli, Kommepalli, Harijanawada, Rajiv colony, Balareddy Garipalli, ST colony, Indiranagar, Mabbunayanapalli, Gollapalli, Harijanawada, Chimiti Nayana Cheruvupalli, జోగులావారి ఇండ్లు, మంగినాయనపల్లిలో చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి గడప గడపకు మీతోనే మీ మోహిత్ కార్యక్రమాన్ని స్థానిక నాయకుల ఆధ్వర్యంలో కలిసి నిర్వహించారు. మధ్యాహ్నం మబ్బునేని రఘుపతి గృహం వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భోజన ఏర్పాట్లను చేశారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రతి పంచాయతీలో అభివృద్ధి పనులను చూసి ప్రజలు గుర్తించి రాబోయే ఎన్నికల్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఆదరించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలుపు విజయానికి కృషి చేయాలని తెలిపారు. మరింత అభివృద్ధి జరగాలంటే మరోసారి జగనన్న ముఖ్యమంత్రి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
దామల్చెరు పంచాయతీలో గడప గడప కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ 5 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి, అదేవిధంగా మన జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ప్రజల్లో ఎంతో అద్భుతంగా మాకు స్పందన తెలుస్తుంది. మనం ఏదైతే మన ప్రీతం నాయకులు ఎమ్మెల్యే గారు ప్రతి పంచాయతీలోనూ సుమారు మన దామల్చెరు పంచాయతీలు సుమారు 10 కోట్ల వరకు ప్రతి పల్లెలోనూ సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, సమావేశ మందిరాలు కానీ, రిచువల్ షెడ్స్ కానీ, అదేవిధంగా కూర్చోవడానికి బెంచీలు కానీ ప్రతి ఒక్క పల్లెలోనూ మన అభివృద్ధి మార్క్ అనేది ఈరోజు కనిపిస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్క గడపలోనూ ఈరోజు మన జగనన్న చేసినటువంటి సంక్షేమం ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లోనూ మనకు కనిపిస్తుందంటే దానికి కేవలం మన జగనన్న చేసినటువంటి ఈ 4-5 సంవత్సరాల కృషి అని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రజలే మనకు భరోసా ఇస్తున్నారు. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో మళ్ళీ మేము వన్స్ మోర్ జగనన్న అనేసి అందరూ కూడా మళ్ళీ ఫ్యాన్ గుర్తు కోటేసి తప్పకుండా ఇక్కడ మన ఎమ్మెల్యేగా మన యువ నాయకుడి మోహిత్ రెడ్డిని గెలిపించుకొని మళ్ళీ ఇంకొకసారి మన ముఖ్యమంత్రి వర్యులుగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం మాకెంతో సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఇంకా భవిష్యత్తులో ఇదే విధంగా సంక్షేమం, అభివృద్ధి ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్తూ మాటిస్తూ ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.